హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. టైము ఎంత బట్ టైము పన్నెండు ముప్పై రెండు. వరుసగా మూడు రోజులుగా ఆదాయం లేదని చెప్పి చెప్పి బాధపడి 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 మనసు బాగా అలసిపోయింది. రాత్రి ఎనిమిదికో తొమ్మిదికో ఇంటికి వచ్చేసా, బిన్నే పడుకుందామని ఎంత ట్రై చేసినా నిద్ర రాలేదు. అతి కష్టం పైన ఒక రెండు గంటలకు పడుకొని తెల్లవారితో పది గంటలకు లేసా. ఓపిక్గా ఫుల్గా ఫ్రెష్ అప్ అయిందనా ఆటోకి ఎక్కడెక్కడైతే మినిమంగా తుడుస్తామో అదంతా తుడిచి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగా. చక్రాలంతా తెల్లగా మెలమెల మెరిసిపోతున్నాయి. అదేవిధంగా అద్దం కూడా, లోపల ఫ్లోర్ ఈ మ్యాట్ అంతా కడిగి ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేశా. ఇంకా నీటి తేమ కూడా ఇంకా అలాగే ఉంది. అలాగే ఈ వీల్ కూడా ఆ పక్క కూడా. ఏంటి అంటే ఇప్పుడు అన్ని రకాల సెంటిమెంట్లు పెట్టుకుంటే అప్పుడు ఏం చేయాలా? జీవితాంతం తల దువ్వకూడదు, మొహం కడగకూడదు, పళ్ళు దుమ్ముకోకూడదు, ఇంకా ఏది కడుక్కోకూడదు కూడా, ఆఖరికి బట్టలు కూడా ఉతుక్కోకూడదు. అంటే కొన్ని సెంటిమెంట్లు మనం చెప్పడానికి బాగుంటాయి, రియాలిటీలోకి వస్తే అది ప్రాక్టికల్గా జరగదు, అస్సలు జరగదు. అలా ఆ సెకండ్లో అప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యాను అని చెప్పి చెప్పాను, కానీ జీవితాంతం అదే ఫాలో అవుతాను అని చెప్పి చెప్పలేదు. ఎందుకంటే అలా నేను చేస్తే అప్పుడు నేను మూర్ఖుని అవుతాను, నాది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మరి అంత మూర్ఖునైతే కాదు. అటు తర్వాత ఆటో కొనేదాని గురించి అదైతే వర్కౌట్ కాలేదబ్బా. మనం ఎన్నో అనుకుంటాం, అన్నీ అయితే దేవుళ్ళు అయిపోతాం, భూమి పైన ఎందుకుంటాము? జరిగే టైం వస్తే అది జరుగుతూ ఉంటుంది. వరుసగా మూడు రోజుల నుంచి ఒక్క రూపాయి కూడా బండి బాడిగ ఇవ్వలేదు. నిన్న నా ఫ్రెండ్ ఒకడు నేను నూట యాభై రూపాయలు సంపాదించాను రా అని వాడికి చెప్తే, నేను పదహైదు వందలు సంపాదించాను అంతే, రెండు వేలు ఎక్స్పెక్ట్ చేశా, కేవలం పదహైదు వందలు వచ్చిందే అంతే అన్నాడు. బండి ఓనర్ ఏమరా అంటే పక్కనే ఉండి, ఏం బా వాళ్ళు సంపాదిస్తున్నారు నువ్వెందుకు సంపాదించలేదబ్బా అని చెప్పి కొంచెం నిష్ఠూరంగా అడిగాడు. కానీ అర్థం కానిది ఏమిరా అంటే, ఇంత పొడుగుండి, ఇంత ఎత్తుండి, ఎంత వయసు ఉంది, ఎవడు పడితే వాడి దగ్గర వేలెత్తి చూపించుకోవడానికి మరీ నేను తప్పనికి మళ్ళీ ఉన్నా? కనీసం సిగ్గు, మానం, రోషం, పాసం ఏం కొంచెం కూడా లేదా? ఉన్నాయి, కానీ టైం అలా వస్తా అంటే నేను ఏం చెయ్యాలి అనేదే సమస్య.
ఎవడు పడితే వాడు వేలెత్తి చూపిస్తాడు. కానీ నా టైం అలా ఉంది, వేలెత్తి చూపించుకుంటాను. వరుసగా డబ్బులు కట్టుకుంటూ వచ్చా. మూడు రోజులుగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆఖరికి ఇంట్లో కూడా మహా అంటే రోజుకో వంద ఇస్తానులే, వంద ఇస్తాను అనుకుంటా. అలా ఉంది బా. ఈరోజు డేటు ఇరవై ఏడు అనుకుంటా. ఇరవై ఎనిమిదో తేదీ ఫోన్ బిల్లు ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు కట్టాలి, డబ్బులు లేవు. ఇరవై ఎనిమిదో తేదీ మిస్ అయితే ఇరవై తొమ్మిదికి వంద రూపాయలు ఫైన్ పడుతుంది. కానీ చాలాసార్లు గమనించిన ఇరవై ఎనిమిదికి కట్టిన డబ్బులు ఉండవు, కానీ ఇరవై తొమ్మిది చాలాసార్లు కట్టిన, లెక్కలేని సార్లు కట్టా. అంటే డబ్బులు కట్టి ఫైన్ వేపించుకోవడం, అదేదో ఒక్కరోజు ముందుగా లేకుంటే రాత్రి పన్నెండు గంటల తర్వాత చాలాసార్లు డబ్బులు కట్టా, పన్నెండు గంటలకు ముందుగా కట్టి ఉండొచ్చు కదా. ఆ విధంగా చాలాసార్లు రకరకాలుగా నష్టపోయాం. ఎనీవే సరే బయలుదేరదాం రోడ్డు పైకి, చూద్దాం ఈరోజు పరిస్థితి ఎలా ఉంటుందో. ఇంకేంటి, బయలుదేరదామా? ఎందుకు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు యాభై రూపాయల బాడు ఒకటి యాక్సెప్ట్ చేసి లొకేషన్కి వెళ్ళా. కస్టమర్ రాకముందు వరకు ఏ బాడుగులు లేవు. కస్టమర్ వచ్చి ఆటో ఎక్కాడు, వెంటనే నూట యాభై రూపాయలు బాడుగు వస్తాను. ఈ యాభై రూపాయలు ఎన్ని యాభై రూపాయలు తోలాలా, ఎప్పుడు వస్తాయి అనేది తెలియదు. నిజంగా విసుగు, చిరాకు, ఏడుపు అన్నీ వస్తున్నాయి. కొన్నిసార్లు మీకు అనిపిస్తుంది, అరే ఏంద్రా బాబు ఈ గోల అని అనిపిస్తుంది. కానీ నా లైఫ్ అలాగే జరుగుతుంది. నేను ఎన్ని రకాలుగా మార్చుకోవాలన్నా కుదరటం లేదు. నేను టైం పెట్టినా, నేను కష్టపడాలని అనుకున్నా సరే అది కుదరటం లేదు. రోడ్డు పైన ఆపేవాళ్ళు లేడు, మన ఫోన్కి రింగ్ అయ్యేది లేదు. ఒకవేళ ఏదైనా మంచి బాడీలు వస్తే అవి యాక్సెప్ట్ అవ్వడం లేదు. మా ఎవరో చెప్పినట్టు బాధే మిగులుతుందబ్బా, బాధే మిగులుతుంది. కొంచెం కూడా మనసుకు మనశ్శాంతి అన్నది లేదు. కొన్నిసార్లు నేను చెప్పే మాటలు నాకే డౌట్ వచ్చేస్తుంది, అరే నిజంగా ఇది నిజమేనా అని చెప్పి. ఏంటి అంటే రోజు మొత్తం బండి తోలాను, నూట యాభై వచ్చింది. రోజు మొత్తం బండి తోలాను, రెండు వందలు వచ్చింది. ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు నన్ను నేనే అనుమానించుకుంటా అంటాను నేను, అరే మనం ఇలాంటి విషయాలు చెప్తే ఎవడైనా నమ్ముతాడా అని చెప్పి చెప్పి. అవును, ఏంటి ఇదంతా ఎందుకు చెప్తా అనుకుంటున్నారా? నిన్న మొన్న మొన్న వరుసగా మూడు రోజుల్లో జస్ట్ బండికి సంపాదించి గ్యాస్ పట్టాను. మూడు రోజులు ఇంటికి మహా అంటే మూడు నూట యాభై రూపాయలు ఇచ్చుంటా, నాలుగు వందల యాభై అంటే ఓవరాల్గా రోజుకి నూట యాభై రూపాయలు సంపాదన అనుకో. గ్యాస్ డబ్బులు తీసేస్తే నూట యాభై రూపాయలు సంపాదన. అట్టా మూడు రోజులు ఫుల్గా ఎఫెక్ట్ ఇచ్చింది.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తానంటే, మీకు ఇంతకుముందే చెప్పాను నేను పన్నెండున్నరకు బయలుదేరి వచ్చాను అని చెప్పి. ఇప్పుడు టైం ఎంత తెలుసా? నాలుగు ఇరవై మూడు. అంటే పన్నెండున్నర, ఒకటిన్నర, రెండున్నర, మూడున్నర, నాలుగున్నర, ఈ నాలుగు గంటల్లో నేను సంపాదించిన సంపాదన వెయ్యి రూపాయలు. నిన్న జరిగింది నూట యాభైయే, అది నిజమే. ఇప్పుడు వెయ్యి రూపాయలు వచ్చింది, ఇది కూడా నిజమే. దాన్ని మనం ఏం చేయలేం. దీన్నే అంటారు టైం అని చెప్పి చెప్పి. ఎప్పుడు ఏ సెకండ్ ఎలా ఉంటుందో ఎవ్వరు ఊహించలేరు. అదే ఆటో ఫీల్డ్. ప్రస్తుతానికి ఇప్పుడున్న వెయ్యి రూపాయల్లో గ్యాస్ అయితే ఒక పాయింట్ ఉంది కాబట్టి శ్రీనివాస మంగాపురంలో గ్యాస్ పట్టుకొని వెళ్ళిపోవడమే. ఓ శ్రీనివాస మంగాపురం అన్నా అంటే ఇప్పుడు నేను శ్రీవారిమెట్టు రోడ్లో ఉన్నాను. మీరు గమనిస్తున్నారు కదా, ఇది శ్రీవారిమెట్టు రోడ్డు. తెల్లవారితో ఎంత రష్ ఉంటుందో సాయంత్రం అప్పుడు అంత ఖాళీగా ఉంటుంది. ఖాళీ రోడ్లో సరదాగా పోతా ఉన్నాం. బ్రదర్స్, మొన్న సినిమా చూశాను కదా, ఏంటబ్బా సినిమా పేరు అదే, కుబేరా. కుబేరా సినిమా చూశాను. ఆ సినిమాకు సంబంధించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఏంటి అంటే, జాలి పడడం బాగుంటుంది దీపక్ జీ, కానీ అది నిన్నే చంపేస్తుంది అని ఒక డైలాగ్ ఉంది సినిమాలో. నిజంగా అది చూసిన తర్వాత నన్ను నేను ఒక్కసారి తిరిగి చూసుకున్నాను నేను. ఏంటి అంటే, మీకు తిరుపతి తెలుసు కదా, తిరుపతికి చిత్తూరుకి మధ్యలో పెనుమూరు పెనుమూరు అని చెప్పుంది. పెనుమూరు దగ్గర ఒక ఊరు పేరేంటంటే సాతంబాకు. సాతంబాకు నాకు కరెక్ట్గా పేరు కరెక్ట్గా ఐడియా రావడం లేదు, ఒకవేళ గుర్తొస్తే స్క్రీన్ పైన వేస్తాను నేను. ఆ ఊరిలో దేవా అని ఒకడు ఉన్నాడు. చాలా రోజులు బండి రిపేరు బండి రిపేరు శ్రీవారం పెట్టుకొచ్చాను, బండి నిలిచిపోయింది, ఏం చేయాలని చెప్పి చాలా బాధపడుతున్నాడు. అప్పటి వరకు నా లైఫ్ ప్రశాంతంగా ఉంది. కానీ అప్పుడు స్టార్ట్ అయిందబ్బా విషయం. వాడు అంతగా బాధపడతా అంటే వాడికి ఇద్దరు పిల్లకాయలు ముగ్గురు పిల్లకాయలు ఆడపిల్లలు. దాన్ని చూసి అరే తెలిసినవాడు స్నేహితుడు కాబట్టి, ఒరే బాబు నేను నీకు ఒక చోట అప్పు తీసిస్తాను, నువ్వు అప్పు వారం వారం కట్టుకో, ఒక ఐదు వేలు తీయిస్తాను, వారానికి ఐదు వందలు కట్టుకో అని చెప్పి చెప్పా. ఆ విధంగా మొట్టమొదటిసారి వాడు నన్ను అడక్కపోయినా అయ్యో పాపం అని చెప్పి జాలిపడి డబ్బులు తీయించా.
వా వాడైతే కట్టేశాడు అనుకో, అప్పుడు ఒక్కొక్కరి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అలా జాలి పడి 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 అందరూ డబ్బులు బ్యాలెన్స్ పెట్టేశారు. నేను మాత్రం ఆ డబ్బుల విషయంలో ఇరుక్కున్నా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే జాలి పడ్డం కూడా ఒక లిమిటేషన్ వరకు ఉండాలి. లిమిటేషన్ మించిపోతే చాలా కష్టం. దీనికి సంబంధించి చిన్నప్పుడు నేను ఒక కథ విన్నాను. ఏంటి అంటే, ఒక వ్యక్తి రోడ్డు పైన వెళ్తా అన్నాడు. ఒక ప్రమాదంలో ఒక పులి ఇరుక్కోంది. ఆ పులిని కాపాడాలి అని వెళ్ళాడు. పులిని కాపాడాడు. ఫైనల్గా ఏం చేసింది? ఆకలితో ఉన్నటువంటి ఆ పులి వాడిని తినేసింది. ఇది నేను చిన్నప్పుడు విన్నటువంటి కథ. మొన్న ఒక వీడియో చూసా. ఒక పాముకు కష్టంగా ఉంది, లేకుంటే దానికేదో దెబ్బ తగిలిందని చెప్పి చెప్పి ఒకడు దాన్ని కట్టుకట్టి అది చేసి ఇది చేసి ఎన్నో చేశాడు. ఫైనల్గా ఆ పాము వాడిని కొరికేసింది. ప్రాణం పోయేటువంటి పరిస్థితి. అంటే మనం ఎవరికైతే సాయం చేస్తామో, ఎవరిపైన అయితే జాలి చూపిస్తున్నామో వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అని చెప్పి అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు జంతువుల్లో అయితే మనకు తెలుసు ఏది సాధు జంతువులు, ఏది క్రూర జంతువులు, ఏది ప్రమాదకరము, ఏది ప్రమాదకరం కాదు అనే విషయాలు మనకు తెలుసు. కానీ మనుషుల్లో తెలియదు కదా. మనుషుల్లో ఆ రోజు ఆ స్వభావం బయటపడేంత వరకు వీడు మంచోడు అని కానీ వీడు చెడ్డోడు అని కానీ మనం వాళ్ళని నిర్ణయించలేము. నేను గమనించిన దాని ప్రకారం ఒక వ్యక్తి మంచోడా చెడ్డోడా అని నిర్ణయించుకోవడానికి వానితో ప్రతిరోజు మాట్లాడతా, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కలుస్తా అంటే మినిమం రెండు సంవత్సరాలు పడుతుంది. పర్లేదు, ఈ వ్యక్తిని మనం నమ్మచ్చు, ఏదైనా షేర్ చేసుకోవచ్చు అని అనుకున్నప్పుడు రెండు సంవత్సరాలు పడుతుంది. మొన్న ఒక ఫ్రెండ్ అడిగాడు, నా పైన నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. నేను నీ పైన నా అభిప్రాయం చెప్పడానికి ఒక టూ ఇయర్స్ పడుతుంది, అప్పటి వరకైతే నేను ఏం చెప్పలేను అన్నా. ఇది అంతా ఎందుకు చెప్తానంటే, మీరు నేను ఇలా అనుభవించాను, దానివల్ల నేను ఇంత ఇబ్బందులు పడ్డాను, కానీ ఇలాంటి విషయాలు వింటున్నారు కదా మీరు, మీరు జాగ్రత్త పడండి, మీరు గమనించుకోండి. ఎవడు జంతువు లాంటి మనిషి, ఎవరు క్రూర మృగం, ఎవడు సాధు స్వభావం కలిగిన వాడు అని గమనించండి. మనస్సాక్షికి లోబడి బతికేవాడు ఎవడు అని గమనించండి. దీనివల్ల మనం ఇబ్బందులు పడకుండా ఉంటాం. ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు ఈ నీతి కథలు అనేటివి ఎందుకు చెప్తానంటే, ఒక పులి ఇబ్బందులో ఉంది, ఒక రోడ్డు పైన వెళ్తున్నాడు, ఆ పులిని కాపాడాడు, ఆ పులి వాడినే చంపి తినేసింది అనేటువంటి ఇలాంటి కథలు విన్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, దాన్ని చూసి మనం ఏం నేర్చుకున్నాం, అది మనకు ఎంత ఉపయోగపడింది, మనకు తెలియని విషయాలు దీనివల్ల మనం ఏం తెలుసుకున్నాము, దాన్ని తెలుసుకోవడం వల్ల మనం ఎంత జాగ్రత్త పడతాము అనే దానికోసం అలాంటి కథలు వినేది. ఇప్పుడు మీరు నా వీడియోస్ చూసి కూడా నా పైన మీరేమి జాలి చూపించాల్సిన అవసరం లేదు. నా ఏడుపు ఇలాగే ఉంటుంది, ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి దాదాపు నేను ఎవరిని సహాయం కూడా అడగను. నా కష్టాన్ని అనుభవించడం బాధ, కానీ ఇది అనుభవించి అనుభవించి అలవాటైపోయింది. ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు దీన్ని, ఈ సంఘటనల్ని మీకు అన్వయించుకుంటే దీంట్లో నేను ఎలా ఇబ్బంది పడ్డాను, అట్లాంటి ఇబ్బందులు మీకు జరగకుండా మీరు ఎలా బయటపడాలి అనే దానికోసం ఇలాంటి విషయాలు. ఇంకా చెప్పాలంటే దీన్ని మీరు సింపుల్గా ఒక నీతి కథ అని అనుకోవచ్చు అన్నమాట. ముందే చెప్పాను కదా, ఇది కూడా ఒక మూఢనమ్మకం అనే. అదే విధంగా జరిగింది. నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి ఆటోని శుభ్రంగా కడుక్కొని రోడ్డు పైకి పోయిన తర్వాత ఈరోజు మొత్తం ఆదాయం పదహైదు వందలు. మూడు వందల రూపాయలు ఆటోకి గ్యాస్ పట్టాను అంతే, అంతకుమించి ఇంకేం చేయలేదు. అంటే పన్నెండు వందలు, దాంట్లో బండి బాడుగ ఒక నాలుగు వందలు వేస్తే ఎనిమిది వందలు మిగిలినట్టు. కానీ బండి బాడుగ ఈరోజు కూడా కట్టలేదు, ఎందుకంటే రేపు తెల్లవారితో కడపకు వెళ్ళి హాస్టల్ చూడాలి, చెల్లిని హాస్టల్లో జాయిన్ చేయించడానికి. అదే ప్రోగ్రాము. వీడియో ఎండింగ్ సరిగా లేదని చెప్పి చెప్పి ఇప్పుడు మళ్ళీ రోడ్డు పైకి వచ్చిందన దీన్ని అయితే రికార్డ్ చేస్తాను. ఎనీవే, ఇప్పటి వరకు చూసేందుకు thank you, thank you very much. అందరికీ గుడ్ నైట్.